మన దేశంలో హేతువాదులు, సెక్యులర్వాదుల ముసుగులో హిందూ మతాన్ని అవమానపరుస్తూ మాట్లాడడం, హిందూ మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడడం ఫ్యాషన్ అనుకుంటూ మేధావులుగా గుర్తింపు తెచ్చుకోవాలని చూస్తున్నారు చాలామంది. అంతేకాకుండా ఆ విధంగానైనా సరే మీడియా ముందుకు రాగలమని, వారికి ఉచిత పబ్లిసిటీ వస్తుందని అనుకుంటూ నోటికొచ్చిందల్లా మాట్లాడుతున్నారు. ఆ మధ్య బైరి నరేష్, మళ్ళీ ఈ మధ్య కదిరే కృష్ణ, ఈయన వెంకటేశ్వర స్వామిని, వెంకటేశ్వర సుప్రభాతాన్ని చులకనగా మాట్లాడారు. బైరి నరేష్ వంతు ముగిసింది, ఇప్పుడు కదిరే కృష్ణ వంతు వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ పోలీస్ స్టేషన్లలో కదిరే కృష్ణపై కేసులు నమోదయ్యాయి. అంతేకాకుండా తనకు బెదిరింపులు కాల్స్ వస్తున్నాయని, తనకు బెదిరింపులు వస్తున్నందుకు తనకు భద్రత కల్పించాలని హైకోర్టులో అయినా తిరిగి పిటిషన్ దాఖలు చేశాడు. నా నోటికి ఏదొస్తే అది, ఎంతొస్తే అంత మాట్లాడతాను, ఎవరినైనా అవమానపరుస్తాను, నాకు మాత్రం భద్రత కల్పించండి అనేలాగుంది ఆయన ఆలోచన. ఒక మాట మాట్లాడే ముందు దాని పర్యవసానాలు ఆలోచించకుండా మాట్లాడే వారికి తగిన గుణపాఠం చెప్పడానికి బాధిత సమాజం సిద్ధంగా ఉంటుంది. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ, మతంపై విశ్వాసం లేకపోతే దేవుడికి మొక్కకుండా నిశ్శబ్దంగా ఉండవచ్చు కదా, పక్కవారి విశ్వాసాలపై విమర్శ చేయడం ఎందుకు? కమ్యూనిస్టు దేశమైన ఒకప్పటి సోవియట్ యూనియన్ పతనం తర్వాత విడిపోయిన దేశాలన్నీ కూడా మతాన్ని విశ్వసిస్తున్నాయి అని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసు విచారణను ఈ నెల అంటే ఆగస్టు పన్నెండవ తేదీకి వాయిదా వేసింది.